Morning time stories.
ఆడపిల్ల విజయం మొదటి భాగంలో లక్ష్మి అనే ఆమె అజయ్ అనే వ్యక్తిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తుంది. దాన్ని చూసిన సంయుక్త వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, ఏం జరిగింది? ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏం జరిగిందో ఏం అర్థం కావట్లేదు. మీరేం కంగారు పడకండి అంటూ అతన్ని హాస్పిటల్ లోపలికి తీసుకుని వెళ్తుంది. గంటన్నర తర్వాత తను బయటికి వస్తుంది. డాక్టర్ అమ్మా, నా భర్తకు ఏం జరిగింది? ఆయన బాగానే ఉన్నారు, మీరు కంగారు పడాల్సింది ఏమీ లేదు. బీపీ కొంచెం పెరిగింది. అతను బాగా దేని గురించో ఆలోచించటం వల్ల కళ్ళు తిరిగాయంతే. అన్నట్టు అతను మీ భర్త అని అన్నారు కదా? అందుకు లక్ష్మి అవును అని సమాధానం చెప్తుంది. మీరిద్దరే వచ్చారు, మీ పిల్లలెవరూ రాలేదు? మాకు పిల్లలు లేరమ్మా, ఆయనకు నేను, నాకు ఆయన, అంతే. సరే జాగ్రత్తగా ఉండండి అంటూ అక్కడ నుండి చాలా బాధగా ఇంటికి తిరిగి వెళుతుంది. వర్షాకి ఫోన్ చేస్తుంటే వర్ష షూటింగ్లో ఉన్న కారణంగా తన ఫోన్ లిఫ్ట్ చేయదు. సంయుక్త చాలా బాధపడుతూనే ఉంటుంది. కొంత సమయం తర్వాత వర్ష తన షూటింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి తిరిగి వచ్చే సమయానికి మిస్డ్ కాల్స్ చూస్తుంది. సంయుక్త ఏంటి ఇన్నిసార్లు ఫోన్ చేసింది? ఇది ఇన్నిసార్లు ఫోన్ చేసిందంటే ఏదో పెద్ద విషయమే జరిగి ఉంటుంది. టైం 8 అయ్యింది అంటే హాస్పిటల్లోనే ఉంటుంది. అది డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళటం బెటర్ అని అనుకొని హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడే ఉన్న ఒక వ్యక్తితో డాక్టర్ ఎక్కడా అని అడిగితే డాక్టర్ గారు మధ్యాహ్నమే ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పటంతో ఆమె హడావిడిగా మళ్ళీ ఇల్లు చేరుకుంటుంది. అక్కడ సంయుక్త తన తల్లి తండ్రి పెళ్లి ఫోటోని పట్టుకుని ఏడుస్తూ ఉండటం చూసి, సంయుక్త ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని వర్ష అడగటంతో, ఈరోజు మా నాన్న హాస్పిటల్కి వచ్చారు, అది కూడా తన రెండవ భార్య లక్ష్మితో. మా నాన్న అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు, సేమ్ ఈ ఫోటోలో ఉన్నట్టే ఉన్నారు, ఒక తెల్ల జుట్టు తప్ప ఏ మార్పు లేదు. అందుకే నేను అతన్ని ఈజీగా గుర్తుపట్టాను. ఇది నువ్వు సంతోషించాల్సిన విషయం కదా, ఎందుకు బాధపడుతున్నావు? మీ నాన్నకి నువ్వు నిజం చెప్పు, నువ్వే అతని కూతురువని. ఎందుకు చెప్పాలి, ఏమని చెప్పాలి? ఆయన పాటికి ఆయన వెళ్ళిపోయి రెండో పెళ్లి చేసుకున్నాడు. నేను అనుకున్నదొకటి, జరిగిందొకటి. నువ్వు ఏమనుకున్నావు? మీ నాన్న నీ దగ్గరికి రావాలని అనుకోకుండానే భగవంతుడు ఆయన్ని నీ దగ్గరికి పంపించాడు. రేపు ఉదయం హాస్పిటల్కి వెళ్ళి మీ నాన్నకి జరిగిన విషయాలు చెప్పు. అందుకు సంయుక్త సరే అంటుంది. మరుసటి రోజు ఉదయం సంయుక్త తండ్రి దగ్గరికి వెళ్తుంది. తండ్రి ఆమెను చూసి మనసులో ఇలా అనుకుంటాడు,
తను అచ్చం చూడటానికి నా భార్య సంయుక్తలాగా ఉంది. కాకపోతే తను నల్లగా ఉంది. ఒకవేళ తను నా కూతురా?
అని తనలో తాను అనుకుంటూ ఉంటాడు. ఏమైందండి, ఎందుకు అలా చూస్తున్నారు?
నన్ను చూస్తే ఎవరైనా గుర్తుకొచ్చారా?
అవునమ్మా, నాకు బాగా తెలిసిన వాళ్ళు గుర్తుకు వచ్చారు.
సంయుక్త ఏడుస్తూ, ఎందుకు నానా ఇప్పుడు కూడా నన్ను కూతురుగా ఒప్పుకోవడం లేదు? నన్ను చూస్తే అమ్మ గుర్తుకు రాలేదా నీకు? ఆ మాట వినగానే అజయ్ ఏడుస్తూ,
అమ్మా, నన్ను క్షమించమ్మా. నేను నీకు మీ అమ్మకి అన్యాయం చేసి వదిలి వెళ్ళిపోయాను. అందుకుగాను ఇప్పటిదాకా నేను బాధను అనుభవిస్తూనే ఉన్నాను. నీకు దూరంగా వెళ్ళిన తర్వాత మా అమ్మ చనిపోయింది. కొన్ని రోజుల తర్వాత మా నాన్న కూడా చనిపోయారు. భగవంతుడు మీకు అన్యాయం చేసినందుకు నన్ను ఒంటరి చేశాడని చనిపోవాలని కూడా అనుకున్నానమ్మా. చనిపోవడానికి సిద్ధమైన నన్ను కాపాడింది ఈ లక్ష్మి. నా ఒంటరితనాన్ని దూరం చేయడానికి ప్రయత్నించింది. నేను లక్ష్మికి జరిగిన విషయం అంతా చెప్పాను. లక్ష్మి ఎన్నోసార్లు మీ దగ్గరికి వెళ్ళమని చెప్పింది. కానీ నేను నా ముఖం చెల్లక మీ దగ్గరకు రాలేకపోయాను. కానీ భగవంతుడు మనల్ని కలపడం కోసమే ఇక్కడికి పంపించాడు. దానికి సంతోషంగా ఉందమ్మా. ఇక లక్ష్మిని ఎందుకు పెళ్లి చేసుకున్నాను అంటే, చుట్టుపక్కల వాళ్ళు మా గురించి చాలా తప్పుగా మాట్లాడుకుంటున్నారు. అందుకని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది తల్లి
అంటూ జరిగిన విషయం అంతా చెప్తాడు. ఆమె దానిని విని బాధపడుతుంది. తర్వాత సంయుక్త ఏడుస్తూ, నానా, అమ్మ చనిపోయింది. నా స్నేహితురాలు వర్షాని నాకు చాలా సపోర్ట్గా నిలిచింది. తను ఇప్పుడు టాప్ హీరోయిన్. నేను నిన్ను కలవాలి అని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ కుదరలేదు. నీ ప్రాణాలు కాపాడటం కోసం భగవంతుడు నన్ను డాక్టర్ని చేసినట్టు ఉన్నాడు. ఆ మాటలన్నీ లక్ష్మి వింటుంది. అమ్మా, నిన్ను కలుసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు చాలా గొప్పదానివయ్యావు.
అమ్మా, నలుపు తెలుపు ఏముంది? ఆడపిల్ల అయితే ఏంటి, మగపిల్లవాడు అయితే ఏంటి? నేను ఆ రోజు చేసిన తప్పుకి ఇంకా బాధపడుతూనే ఉన్నాను. కానీ ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పగలను, నా కూతురు ఒక మంచి స్థాయిలో ఉంది అని.
ఒకవేళ నేను మంచి స్థాయిలో లేకపోతే నానా అని ప్రశ్నిస్తుంది. ఆ మాటకి అతని దగ్గర సమాధానం ఉండదు. మీరే కాదు నానా, ఇంకా ఎంతోమంది ఆడపిల్ల మగపిల్లాడు అని విభేదం చూపిస్తూనే ఉన్నారు. దానికి తోడు నలుపు తెలుపు రంగులో ఏముంది నానా? మంచి మనసుండాలి. అది ఎవరికీ అవసరం లేదు. చెప్పుకోవడానికి ఎన్నో మాటలు ఉంటాయి, కానీ చేయడానికి మాత్రం అస్సలుండవు. మనుషుల స్వభావమే అంతా అని అంటుంది. ఆ మాటలకి అజయ్ తలదించుకుంటాడు. సంయుక్త అక్కడి నుండి వెళ్ళిపోతుంది. 4 రోజుల తర్వాత అతను డిశ్చార్జ్ అవుతాడు. అప్పుడు అజయ్,
అమ్మా సంయుక్త, ఇప్పుడు నేను బాగా సంపాదించాను, చాలా డబ్బు కూడా పెట్టాను. అదంతా నీకే చెందాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. కానీ ఆ డబ్బు నేను చనిపోయిన తర్వాత మాత్రమే నీకు వెళ్ళాలని అనుకున్నాను. ఎందుకంటే నా ముఖం నీకు చూపించడానికి నేను ఇష్టపడలేదు కదా. కానీ ఇప్పుడు భగవంతుడు మనల్ని కలిపాడు కాబట్టి చెప్తున్నాను, నువ్వు మాతో ఉండమ్మా. నీకు మంచి సంబంధం కూడా చూసి పెళ్లి చేస్తాము.
మీరు జాగ్రత్తగా వెళ్ళండి నాన్న, దీని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటుంది. ఇక లక్ష్మి అతను ఇద్దరూ కూడా అక్కడ నుండి కారులో వెళ్ళిపోతారు. సంయుక్త కూడా ఇంటికి తిరిగి వస్తుంది. వర్షాకి జరిగిన విషయమంతా, జరిగిన దానికి మీ నాన్న కూడా బాధపడుతున్నాడు. అతనికి బుద్ధి వచ్చింది కదా, నువ్వు మీ నాన్న దగ్గరే ఉండొచ్చు. చిన్నప్పటి నుండి తండ్రి ప్రేమ పొందని నీకు మీ నాన్న ప్రేమ మళ్ళీ తిరిగి వచ్చిందని సంతోషపడు. మీ నాన్న దగ్గరికి వెళ్ళు సంయుక్త. పిచ్చి వర్ష, ఇప్పుడు నేను చిన్నపిల్లని కాదు. బాల్యంలో ఎన్నో ఆశలు ఉంటాయి. మా నాన్న నన్ను ఎత్తుకొని తిప్పాలి అని, అందరు పిల్లల్లాగా నేను కూడా తల్లిదండ్రులతో కలిసి ఆడుకోవాలని, వాళ్ళతో కలిసి సంతోషంగా ఉండాలని ఎన్నో ఎన్నో కోరికలు ఉంటాయి. ఆ కోరికలన్నీ ఇప్పుడు నేను తీర్చుకోవడానికి తిరిగి బాల్యానికి వెళ్ళలేను. పైగా చనిపోయిన నా తల్లిని తిరిగి ఈ భూమి మీదకి తీసుకురాలేను. మీ నాన్న నీ దగ్గరికి రాకముందు నువ్వు ఒకలాగున్నావు, నీ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకొకలాగా ఉన్నావు. ఎందుకు? మా నాన్నకి బుద్ధి వచ్చేలాగా చేయాలని నేను అనుకున్నాను. కానీ ఆయనకి బుద్ధి ఎప్పుడో వచ్చింది. తల్లిని పోగొట్టుకున్నాడు, తండ్రిని పోగొట్టుకున్నాడు. అతని మీద అతనికి అసహ్యంతో చనిపోవడానికి వెళ్తే లక్ష్మి కాపాడింది. అతనికి బుద్ధి చెప్పడానికి నేనెవరు చెప్పు? ఇప్పుడు నేను అతని దగ్గరికి వెళ్తే నా కూతురు ఉంది అని ప్రపంచానికి చెప్పుకోవడం తప్ప ఏదీ ఉండదు. ఆయన పాటికి ఆయన ఉంటాడు, నా పాటికి నేను ఉంటాను అని అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది. కొన్ని రోజులు గడిచాయి. తండ్రి ఆమెను చూసుకోవడం కోసం హాస్పిటల్కి వస్తూ పోతూ ఉంటాడు. సంయుక్త తన తండ్రితో చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటుంది. వచ్చిన ప్రతిసారి అతను,
అమ్మా సంయుక్త, జరిగింది మనసులో పెట్టుకోకుండా మన ఇంటికి రా అమ్మా. మిగిలిన కొంతకాలమైనా నేను నిన్ను చూసుకుంటూ బ్రతికేస్తాను.
నేను మీకు చెప్పాను కదా నాన్న, నాకెప్పుడు మీ దగ్గరికి రావాలి అనిపిస్తే అప్పుడు వస్తాను. అప్పుడు దాకా మీరిక్కడికి వస్తూ పోతూ ఉండండి అని అంటుంది. అతడు సరే అంటాడు. ఇక ఆమె కోసం ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. ఎప్పటికైనా తన కూతురు తన దగ్గర ఉంటుందని చిన్న ఆశ. అతని కూతురు తిరిగి అతని దగ్గరికి వెళ్ళాలి అని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మర్చిపోకండి, మీరు కామెంట్ చేస్తే ఖచ్చితంగా సంయుక్త వాళ్ళ నాన్న కలుసుకుంటారు. దయచేసి కామెంట్ చేయండి. Thank you.